ఈ వీడియోలో మీరు చూడబోతున్న ప్రాపర్టీకి సంబంధించి అన్ని వివరాలు క్లియర్గా చెప్పాము. మీరు వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో పూర్తిగా చూశాక మాకు కాల్ చేస్తే మీకు మరిన్ని వివరాలు మేము తెలియజేస్తాము. మీరు వీడియో చూశాక వివరాల కోసం మాకు కాల్ చేసినప్పుడు ఖచ్చితంగా ఈ యాడ్ నంబర్ మాకు తెలియచేయండి. యాడ్ నంబర్ చెప్తే మీకు కావాల్సిన వివరాలు మేము అందజేస్తాము. హాయ్, నమస్తే. Welcome to Shri Kanakadurga Properties. My name is Rajasekhar Naidu. ఇప్పుడు మీరు చూస్తున్న ఏపీ సిఆర్డిఏ నామ్స్ తో ఉన్న రీసేల్ ఓపెన్ ప్లాట్ సేల్ కు వచ్చింది. ఈ ఓపెన్ ప్లాట్ ఏలూరు రోడ్డు నేషనల్ హైవేకి జస్ట్ హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఉంది. మీరు ఆన్ the spot లోనే హౌస్ కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు. ఈ ఓపెన్ ప్లాట్ East Facing ముందు థర్టీ త్రీ ఫీట్ రోడ్స్ తో, బీటీ రోడ్స్ తో ఉంది. ఈ సిఆర్డిఏ ఓపెన్ ప్లాట్ డైమెన్షన్స్ చూసుకుంటే యాభై డెబ్బై కొలతలతో మూడు వందల ఎనభై ఎనిమిది గజాల్లో ఈ సిఆర్డిఏ ఓపెన్ ప్లాట్ రీసేల్ కు వచ్చింది. ఈ మూడు వందల ఎనభై ఎనిమిది గజాల్లో సంబంధించిన papers, link documents, planning, permissions అన్ని పక్కాగా ఉన్నాయి. ఈ ఓపెన్ ప్లాట్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి విజయవాడ సిటీలో గన్నవరంలో వస్తుంది. ఈ ఓపెన్ ప్లాట్ మీకు గేటెడ్ కమ్యూనిటీలో ఉండడం వల్ల మీకు హాస్పిటల్స్, షాప్స్, స్కూల్స్, పార్క్స్ అతి దగ్గరలోనే ఉన్నాయి. ఈ ఓపెన్ ప్లాట్ కి అతి దగ్గరలో టూ హండ్రెడ్ మీటర్స్ లోనే ఏలూరు రోడ్డు నేషనల్ హైవే ఉంది. ఇంకా మీకు అతి ముఖ్యమైన అమరావతి రాజధానికి ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ లో వెళ్ళడానికి వన్ కిలోమీటర్ దగ్గరలోనే వెస్ట్ బైపాస్ కూడా ఉంది. మీకు త్రీ కిలోమీటర్స్ దగ్గరలోనే గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా పక్కనే ఉంటుంది. ఇంకా మీకు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరంలోనే మల్లవల్లి ఇండస్ట్రియల్ ఏరియా కూడా దగ్గరలోనే ఉంటుంది. ఈ సిఆర్డిఏ ఓపెన్ ప్లాట్స్ వీటన్నిటికీ సెంటర్ పాయింట్ లో ఉండటం వల్ల మీకు అప్రిసియేషన్ గ్రోతింగ్ చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు పక్కనే చూసుకుంటే కూడా మీకు అపార్ట్మెంట్స్ కానీ మొత్తం హౌసెస్, పక్కన హాస్పిటల్ కూడా పెనుమని సిద్ధార్థ బ్యాక్ సైడ్ వస్తుందండి ఇది. ఇందులో మీకు పక్కన హౌసెస్ కూడా ఉన్నాయి, అపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ మీకు ఆపోజిట్ రోడ్స్ చూసుకుంటే కూడా తార్ రోడ్డు కూడా ఉంది. మీకు ఈ రోడ్డు, ఈ ఫ్లాట్కి, ఓపెన్ ఫ్లాట్కి రెండేపులా రోడ్లు ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు దగ్గరుండి. మీకు కావాలంటే కూడా మీరు నాకు స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే మీకు దగ్గరుండి చూపిస్తాను. పక్కన మీకు ఓపెన్ స్పేస్, పార్క్స్ కూడా ఉన్నాయి. ఇంకా మీకు దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కానీ ప్రతిదీ అన్నీ ఉన్నాయండి. మీరు చూసుకోవచ్చు, లేఅవుట్ అన్నీ ఉన్నాయి. ఇది సిఆర్డిఏ ఓపెన్ ప్లాట్. ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్, ప్రైస్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. ప్రతిదీ డీటెయిల్స్గా చెప్తాం మేము.
మీకు ఓపెన్ ప్లాట్స్ ఉంటే ఇప్పుడు మీరు చూస్తున్న హౌసెస్ మేము హౌస్ కన్స్ట్రక్షన్ చేసేస్తాము. G plus one houses, villas, duplex houses, apartments, venture developments, ఎలాంటి కన్స్ట్రక్షన్స్ అయినా మీకు నచ్చిన విధంగా మేము చేసిస్తాము. ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ డిజైనింగ్ కానీ ఫినిషింగ్ వర్క్ కానీ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మీరు చూసుకోవచ్చు, ఈ హౌస్ పక్కనే పక్క వెంచర్లోనే ఇంకో హౌస్ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఆ ఒక హౌస్ ఫినిషింగ్ అవ్వక ముందు ఎలా జరుగుతుంది అనేది మీరు చూసుకోవచ్చు. ఎంత క్వాలిటీతో ఇస్తున్నాం అనేది. మంచి క్వాలిటీతో సిమెంటు, రెడ్ బ్రిక్స్, స్టీలు, ఇసుక, వైరింగ్, పెయింటింగ్తో పాటు మంచి అనుభవం ఉన్న సివిల్ ఇంజనీరింగ్ కాంట్రాక్టులతో మంచి వాస్తుపరంగా హౌస్ ప్లానింగ్, పర్మిషన్స్ కూడా మేము తీసుకొచ్చి ఇస్తాము. మీరు దగ్గరుండి కన్స్ట్రక్షన్ కూడా చూసుకోవచ్చు. మీకు ఎక్కడైనా సరే ఆంధ్ర, తెలంగాణలో ఏ ప్లేసెస్లో అయినా సరే మేము మంచి కన్స్ట్రక్షన్స్తో చేసిస్తాము. ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే మీ హౌస్ కూడా వచ్చి ప్రైస్, దాని డీటెయిల్స్, ఎంత కాస్ట్ అవుతుంది ఏంటి అనేది కూడా మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి, బాయ్.